జై హనుమాన్. నిండు పౌర్ణమిన ఈసారి బ్రహ్మ ముహూర్తంలో వస్తున్న హనుమాన్ జయంతి. హిందువులు జరుపుకునే ప్రతి పండుగకు ప్రాముఖ్యత ఉంది. శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో ఇప్పటికే ఉగాది, శ్రీరామనవమి పండుగలు ముగిశాయి. ప్రతి సంవత్సరం చైత్రమాసం పౌర్ణమి రోజున హనుమాన్ జయంతి జరుపుకుంటాము. ఈ ఏడాది హనుమాన్ జయంతి దినోత్సవం ఏప్రిల్ పన్నెండున వచ్చింది. హనుమాన్ జయంతి గడియలు ఈ ఏడాది బ్రహ్మ ముహూర్తంలో వచ్చింది. హనుమాన్ జయంతి గడియలు ఎప్పుడు ప్రారంభమయ్యాయి, ఆ రోజు ఎలా పూజ చేయాలో తెలుసుకుందాం. హిందూ పురాణాల ప్రకారం హనుమంతుడు చైత్రమాసం పౌర్ణమి రోజున జన్మించాడు. ఈ ఏడాది రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పన్నెండు శనివారం వచ్చింది. హనుమంతుడు శివుని అవతారం, ఆంజనేయ దే దేవి కేసరిల కుమారుడు. త్రేతాయుగంలో హనుమంతుడు ఆంజనీ తల్లి అంజనీ తల్లి గర్భం నుండి జన్మించాడు. హనుమంతుడు సూర్యోదయ సమయంలో జన్మించాడు. హనుమాన్ జ హనుమాన్ జన్మోత్సవం శుభ సమయం చైత్రమాసం పౌర్ణమి తిథి ప్రారంభం ఏప్రిల్ పన్నెండు తెల్లవారుజామున మూడు ఇరవై ఒక్క గంటలకు. చైత్రమాసం పౌర్ణమి తిథి ముగింపు ఏప్రిల్ పదమూడు ఉదయం ఐదు యాభై ఒక్క నిమిషములకు గంటలకు. హిందూ పంచాంగం ప్రకారం ఏప్రిల్ పన్నెండున హనుమాన్ జయంతిని జరుపుకోవాలి. హనుమాన్ జయంతి పూజా విధానం. హనుమంతుడు జన్మదినోత్సవాన్ని హనుమాన్ జయంతిగా మనం జరుపుకుంటాము. ఈ రోజున హనుమంతుడితో పాటుగా సీతారాములను కూడా పూజించాలి. ఆ రోజు ఏప్రిల్ పన్నెండు బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి స్నానం చేసి ఎర్రటి వస్త్రాలను ధరించాలి. హనుమంతుడికి సింధూరాన్ని, ఎర్రటి పూలను, తులసి దళాలను సమర్పిస్తే మంచిది. హనుమంతుడికి హనుమాన్ జయంతి నాడు తమలపాకులు దండ, వడ వడమాల సమర్పిస్తే మంచిది. సింధూరంతో తమలపాకులతో హనుమంతుడికి అష్టోత్తరం చదివి పూజలు చేయాలి. హనుమాన్ చాలీసా, సుందరకాండ పారాయణం చేస్తే విశేషంగా ఫలితాలు పొందవచ్చు. హనుమంతుడికి హారతి ఇచ్చి అందరికీ ప్రసాదాన్ని పంచాలి. ప్రసాదంగా శనగలు, బూందీ, లడ్డు, అప్పాలు వంటివి చేయవచ్చు. హనుమంతుడి ప్రాముఖ్యత. హనుమంతుడిని చిరంజీవిగా కొలుస్తారు. ఎనిమిది మంది అవరుల్లో అమరుల్లో ఒకరిని అంటారు. ఇప్పటికీ కూడా ఆంజనేయ స్వామి భూమిపై ఉన్నారని నమ్ముతారు. హనుమాన్ జయంతి నాడు హనుమంతుడిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే హనుమంతుడిని ఆశీర్వాదాలు పొందవచ్చు, కష్టాల నుంచి బయటపడవచ్చు. హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వలన దుష్ట శక్తులు తొలగిపోతాయి, శాంతి, శ్రేయస్సు లభిస్తాయని చెప్తున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. Thanks for watching.